నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, కేరళ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, పుట్టుమచ్చలు అందరికీ అందరి శరీరం మీద ఎక్కడో చోట పుట్టుమచ్చలు ఉంటాయి. అయితే మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ శరీరం మీద ఎటువైపు అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎక్కడ పుట్టుమచ్చలు ఉంటే ఎలాంటి అదృష్టం కలుగుతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా అదృష్టాన్ని పరీక్షించుకోవడం కోసము వెతుకుతున్నారు.
<laughs> అవును
అది వెతకడము ఎలా మన జీవితం మారుతుంది అని ఏదో ఒక చ యూట్యూబ్స్లో కానీ ఫేస్బుక్స్లో కానీ వెబ్సైట్లో కానీ వెతుకుతున్నారు.
అవును అవును అవును
సో మన లైఫ్ స్టైల్ ఎలా ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఏ విధానంగా చేంజ్ అవుతుంది అనేసి.
అంటే పెద్దవాళ్ళు పలానా చోట పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం ఉంటుంది అంటుంటారు కదా, అందుకని అడగడం జరిగింది గురు.
ఎస్, కరెక్టే. ఇప్పుడు మగవాళ్ళకి ఈపు పైన ఏమండి, వీపు పైన కుడివైపు సైడు పెద్దగా కుట్టుమచ్చ ఉందంటే వాళ్ళు ఒక సీఎంపిఎం లెవెల్లో ఉంటారు.
వీపు పైన. ఓకే
ఈ భాగం వెనుక సైడ్ ఏమండి, అంటే అందరికీ కలిసి వస్తుందా అంటే అది వారి ఒక పుట్టిన టైంతో పాటు ఆ ఒక మచ్చ పనిచేస్తూ ఉంటుంది.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్కి రిలేటెడ్ ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్, తిథి, నక్షత్రము ఆ ఒక పట్టి ఆయన సుపరిచితులు అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే, మీరు చెప్పేది ఇన్ జనరల్గా చెప్తున్నారు.
జనరల్గా చెప్తున్నాను.
ఓకే.
అంటే మెయిన్గా మనం ఒక రామారావు గారిని తీసుకుందాం, ఎన్టీ రామారావు గారిని తీసుకుందాం. వారికి ఈ వైపు వెనకాల పెద్ద మచ్చ ఉండేది, పుట్టుమచ్చ. కాబట్టి ఆయన సినీతారలో తన సూపర్ స్టార్గా ఉన్నారు, రాజకీయంలో కూడా మంచి ఒక వెలుగు వెలిగారు. ఏమ్మా ఒక ప్రజలకి మంచి ఆదర్శ రూపంగా ఉండడం అనేది జరిగింది.
అవును అవును అవును
అంటే ఒక వ్యక్తిగా, పాలిటిక్షియన్గా నేను చెప్పట్లేదు, ఆ ఒక కుటుంబ విషయం వచ్చింది కాబట్టి చెప్పడం జరుగుతుంది.
అవును అవును గురుగారు.
సో స్త్రీలకి పురుషులకి నాలుక పైన కుట్టుమచ్చలు ఉంటాయి, ముక్కు మీద కుట్టుమచ్చలు ఉంటాయి, కన్ని గుట్టులో గుడ్డు లోపల కుట్టుమచ్చ ఉంటుంది, కంటి రెప్ప పైన కుట్టుమచ్చ ఉంటుంది. సో ఇంత మాదిరి ఒక కుట్టుమచ్చలు ఉండడం వల్ల
ఇంత మాదిరి అంటే
అంటే ఆ ఒక ఉండ ఆ విధంగా ఉండడం వల్ల ఇంత మాదిరి కుట్టుమచ్చ ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రభావం వస్తుంది அப்படிనే ఒక శాస్త్రం.
ఆ విధంగా ఉండడం వల్ల. ఓకే.
ఈ కేరళ నాడి శాస్త్రంలో మీరు నాలిక పైన కుట్టుమచ్చ ఉండి మీరు ఏదైనా వర్డ్ చెప్పినారంటే అది ఫలించిపోతుంది. అది bad word yeah good word, అది కూడా లిమిటెడ్ మెంబర్స్గా ఉంటుంది, అందరికీ ఉండదు.
Okay ఓకే.
ఓకే, సో ముక్కు మీద కోపము ఉంటుంది అంటే ముక్కు మీద కుట్టుమచ్చ ఉండడం వల్ల బాగా విపరీతం కోపం వస్తుంది అనేసి ఒక శాస్త్రం చెప్తుంది. కానీ ముక్కు మీద కూడా ఉండడం వల్ల జీవితంలో మంచి అద్భుతమైన వంటి తేజస్వికి వెళ్తారు వాళ్ళు.
ఓకే.
ఏమండి? సో ఆ ఒక ప్రభావం. కంటి రెప్ప పైన ఎడమ వైపున స్త్రీకిను కుడి వైపున పురుషుడికి ఉందనుకోండి, చాలా అదృష్టవంతులు అవుతారు.
ఓకే.
ఎక్కడ?
ఎడమ వైపు, కంటి రెప్ప పైన.
ఎడమ వైపు కంటి రెప్ప పైన, రెప్ప పైన. తర్వాత అదే విధానంగా వామభాగము సైడ్, వామభాగం అంటే అటు పక్కన left side, left side chest పైన కావచ్చు, స్టమక్ పైన కావచ్చు, తొడ పైన కావచ్చు, పాదాల పైన కావచ్చు, ఫింగర్స్ పైన కావచ్చు, స్త్రీకి వామభాగం వాళ్ళకి శుభమైన వంటి భర్త, మంచి లైఫ్, అనంతమైన వంటి యోగము, ఐశ్వర్యదాయకమైన వంటి ఒక లైఫ్ వాళ్ళకి రావటం అనేది జరుగుతుంటుంది.
ఓకే.
అదే కానీ మీకు కుడివైపు స్త్రీలకు ఉందనుకోండి, కష్టాలు ఉంటాయి, అన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తాయి. సో దానికి కావాల్సినటువంటి రెమెడీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
పూజలు, పునస్కారాలు, రకరకాలమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటే మీకు లాభదాయక రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో పురుషుడికి కుడివైపున ఉంటే ఆ వారికి మంచి ఒక శుభ ఫలితం రావడం అనేది జరుగుతూ ఉంటుంది, మంచి ఫలితం రావడానికి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
తను అనుకున్నటువంటి కార్యక్రమం ఏదో ఉంటో అది సిద్ధిస్తుంది.
ఓకే.
మేధస్సు పైన స్త్రీ కానీ పురుషు కానీ ఉందనుకో, మేధస్సు పైన అంటే ఇక్కడ శిరస్సు పైన, హెడ్ పైన, అది ఎలా ఉంటారంటే మహాజ్ఞాని అవుతారు,
పైన. ఓకే.
ఒక రమణ మహర్షి లాంటి యోగులు అవుతారు, రాఘవేంద్ర స్వామి లాంటి సిద్ధపురుషులు అవుతారు, ఏమ భక్త కన్నప్ప లాంటి మహాజ్ఞాని అవుతారు, భక్త తుకారం లాంటి ఒక సిద్ధపురుషులు అవుతారు, అవతార బాబాజీ లాంటి యోగులు అవుతారు.
ఓకే. ఓకే.
అలాంటి యోగ సిద్ధి వస్తుంది. అది క్రియా కుండలి అంటారు.
ఓకే.
నేను ఎక్కువ శాతం నా ఒక వెబ్సైట్లో శ్రీ రాజన్ నంబూదిరి స్పిరిచువల్ కోచ్ అని ఉంటుంది. నేను ఎక్కువ ముద్రలు నేర్పిస్తాను.
ఓకే.
ఆ ముద్రలు ఏంటంటే మనిషి శరీరం జాగృతి చేస్తుంది, సత్చక్రాలన్నీ కూడా. వారికి నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే ఉందో తొలగిపోతుంది. మీరు W W dot Shri Rajan Guruji spiritual coach అని మీరు కొడితే మీకు ఆ వెబ్సైట్లో కూడా చక్కగా దాంట్లో అన్ని విధానమైనటువంటి ముద్రలు, దానికి రెమెడీస్ అన్నీ కూడా ఉంటాయి.
ముద్రలు
చాలా విశ్వం వరల్డ్ వైడ్గా మనల్ని సంప్రదిస్తారు. వాళ్ళకి అందరికీ కూడా ఈ మధ్యకాలం సింగపూర్కి వెళ్ళాను, నేపాల్కి వెళ్ళాను, థాయిలాండ్కు వెళ్ళాను. సో అందరు కూడా అక్కడ ముద్ర, యోగా, క్రియాకుండలి.
ఓకే.
ఈ క్రియాకుండలి ఎప్పుడైతే కూడా మీ దగ్గర ఒక ట్రాన్స్ఫారం మీ శరీరంలో ఉందనుకోండి, కనెక్ట్ చేసుకోవచ్చు మీరు దేనికైనా దేనికైనా కనెక్ట్ చేసుకోవచ్చు, ఇజంట్ it?
కనెక్ట్ చేసుకోవచ్చు, Okay okay
ఒక పవర్ ఉందనుకోండి, మీరు దేనికైనా కనెక్ట్ చేసుకోవడానికి ఈజీగా. పవరే లేనప్పుడు మనిషికి ఎటువంటి ఒక ఇది ఉండదు. So you need power.
okay okay
ఆ పవర్ జాగృతి చేసుకోవాలి అంటే you want be meditation, yoga, సిద్ధి, కుండలి యోగం.
meditation.
సో ఈ రకంగా కపాల యోగం పైన ఉండటానికి నేను అధర్మ వేదం పిహెచ్డి చేశాను మీ పాలఘాట్ వడకంజేరి ఒక కాలేజ్లో.
Okay okay
ఏమా, so I got doctorate certificate also.
okay
So ఇలా దీనిపైన నాకు తంత్ర సాధనలో మంత్ర సాధనలో చాలా అవగాహన ఉంది. దీంట్లో చెడు ఏంటి, మంచి ఏంటి, ప్రజలకు ఏ విధానంగా సేవ అందించాలన్నటువంటి ఒక భావన నాకు ఉంది. సో దీంట్లో కుట్టుమచ్చలో రావటం వల్ల ప్రత్యేకంగా అరకాలు కుట్టుమచ్చ అంటారు. మీకు తెలుసండి, అరకాళ్ళలో కుట్టుమచ్చ ఉంటే తిరుగుతూ ఉంటారు వాళ్ళు.
ప్రపంచం మొత్తమా నిలకడ లేకుండా నా గురుగారు?
అంటే వీళ్ళ కాడు కాల చక్రం కట్టుకున్నాడా ఏంటి, ఎంత మాదిరి తిరుగుతూ ఉన్నాడు వీడు అప్పుడే చెప్తా ఉంటారు. నిమిషం పాటు కూడా ఇంట్లో కూర్చోరు వాళ్ళు. వస్తారు, కూర్చుంటారు, లేస్తారు, వెళ్తారు, వాళ్ళు తిరుగుతూ ఉంటారు, యాత్రలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళకు ఉద్యోగాలు కూడా అలాగే దొరుకుతూ ఉంటుంది.
ఓకే.
అరకాల్లో కుట్టుమచ్చ ఉంటే అలాంటి యోగం కనపడుతూ ఉంటుంది. అరచేతిలో కుట్టుమచ్చ ఉంటే కోటీశ్వరులు అవుతారు.
ఓ నాకు లేదు.
వస్తుంది, చెప్పలేము, భగవంతుడు లీల చెప్పలేము. మేబీ ఇవాళ రావచ్చు, రేపు రావచ్చు, అది ఏ అదృష్టం ప్రకారంగా రావచ్చు, పూర్వజన్మ చేసుకున్న సుకృతమైంది. ఈ యొక్క యోగం ఉంటే అరచేతి మధ్యలో స్త్రీకి ఎడం పక్కన, పురుషుడికి కుడి పక్కన ఉండాలి.
ఓకే.
ఈ రెండు కమిట్మెంట్ అయితే వాళ్ళు మంచి ధనవంతులు కావడానికి అవకాశం ఉంటుంది. దాన్ని తప్పుగా యూటిలైజ్ చేసుకోకుండా మంచిగా యూటిలైజ్ చేసుకోండి, చాలా చక్కగా ఉంటారు.
పుట్టుమచ్చలకి అదృష్టానికి అయితే నిజంగానే సంబంధం ఉంది
యా,
కదా గురుగారు?
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో మీరు అన్నట్టు డేట్ ఆఫ్ బర్త్కి కూడా కొంచెం రిలేటెడ్ అయి ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ కూడా రిలేటెడ్ ఉంటుంది. మీరు ఇంకా మీ దేహాన్ని జాగృతి చేసుకోవాలి, ఇంకా మెడిటేట్ చేసుకోవాలంటే మీరు సంప్రదిస్తే అది డెఫినెట్లీగా మీకు నేను మీకు హెల్ప్ చేస్తాను.
డెఫినెట్గా. అలాగే గురుగారు, పర్టికులర్గా ఈ ప్లేస్లో ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనేది ఉందా పుట్టుమచ్చల విషయంలో?
కొన్ని వెనుక భాగంలో ఉంటుందమ్మా, వెనుక భాగం తొడ పైన కానీ వెనుక హిప్స్ పైన కానీ ఆ ప్రాంతాల్లో కనపడితే మాత్రాన మీకు చాలా కష్టాలుగా పాడు అవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మొత్తం ఫేస్ అంతా ఒక మచ్చలాగా వస్తుంది కొందరికి.
అలాంటి వాళ్ళు కూడా బాగా స్ట్రబుల్ అవుతారు. సో అలాంటి నేను వాళ్ళకి చెప్పి ఇబ్బంది పట్టే దలుచుకోలేను, ఎందుకంటే ప్రేక్షకులే నా ప్రాణం, నేనే వాళ్ళ ప్రాణం
అయ్యో, అప్పుడు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది కదా గురుగారు.
ఉంటుంది. అందుకబట్టి ప్రేక్షకుల కోసం నేను ఏ పని చేయడానికి సిద్ధమే.
ఓకే గురుగారు, సంతోషం. నమస్తే.
నమస్తే.